ప్రస్తుత సమాజంలో జరుగుతున్న సంఘటనలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి, ఆందోళనకు కూడా గురిచేస్తున్నాయి. ఒకప్పుడు మరి సమాజంలో అంటే ఫ్యాక్షన్ హత్యలు జరిగేవి, లేదంటే అంటే ఒకరిపైన ఒకరు కోపంతో రగిలిపోయి అంటే పగ ప్రతీకారంతో అలాంటి హత్యలు జరిగేవి. లేదంటే అత్తింటి ఆరల అంటే అత్త కోడల్ని హింసించడం అట్లాంటి ఆత్మహత్యలు జరిగేవి. కానీ సమాజంలో రాను రాను మానవ విలువలు దెబ్బతింటున్నాయని చెప్పడానికి ప్రస్తుతం జరుగుతున్న ఏవైతే మరి హత్యలు సంఘటనలే ప్రధాన సాక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు. దీనిపైన రాజకీయ ప్రముఖులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకు ఇలా మరి అంటే ప్రేమ పేరుతో, అదేవిధంగా శారీరక సుఖం కావాలని అంటే సెక్స్ గురించి మరి హత్యలకు పాల్పడుతున్నారు. మనం ఒకసారి Jeedimetla లో జరిగిన హత్యా ఉదంతాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే 16 ఏళ్ల అమ్మాయి, జస్ట్ 10th class కూడా పూర్తి కాని తేజశ్రీ అనే ఒక అమ్మాయి కన్న తల్లిని జస్ట్ తను ప్రేమించిన అబ్బాయి కోసము మరి చంపేయడము అతి కిరాతకంగా, కర్కశంగా. తను ప్రేమించిన అబ్బాయి అంటే 19 ఏళ్ల శివ అనే వ్యక్తిని అంటే ప్రేరేపించి, అంటే మా తల్లిని చంపాలని చెప్పి ప్రేరేపించి అతన్ని నల్గొండ నుంచి రప్పించి తన ఇంట్లో పూజ చేసుకుంటున్న తల్లి పైన అతి కిరాతకంగా సుత్తెతో, చున్నీతో, తర్వాత కత్తితో దాడి చేసి మరి ఆమెను, ఆ తల్లిని Anjali ఆమె పేరు చంపడం జరిగింది. మరి ఇట్లాంటివి నిజంగా సమాజంలో మరి జరుగుతుండడం నిజంగా బాధాకరం. మరి దీనిపైన విచారణ జరుగుతూ ఉంది. అంటే భయంకరమైన నిజాలు బయటికి వస్తున్నాయి. అంతేకాదు, అంటే పెళ్ళయిన తర్వాత అంటే గతంలో ఎవరినైనా ప్రేమించి ఉంటే అంటే ప్రియుడి కోసము మనం చూసాము మొన్న హనీమూన్, భర్తను హనీమూన్కి అంటే మేఘాలయకి తీసుకెళ్ళి ప్రియుడు ఆ తర్వాత కొంత సుపారీ గ్యాంగ్ను అక్కడికి రప్పించి మరి భర్తను హత్య చేయడం జరిగింది. ఇదొక ఉదంతం. మొన్న Gadwal జిల్లాకు చెందిన Tejeshwar అనే యువకుడు, అతడు సర్వేయర్. మరి అతన్ని కూడా భార్య చాలా పకడ్బందీగా ఒక పథకం ప్రకారం ప్రియుడు అదేవిధంగా మరొక వ్యక్తితో కలిసి Karnool తీసుకెళ్ళి మరి చంపించడం, ఇవన్నీ మరి జరుగుతూ ఉంటుంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, పెళ్లి చేసుకున్న తర్వాత మరి భర్త అంటే ఇష్టం లేనప్పుడు తన ప్రియుడితో వెళ్ళిపోయే ఎక్కడికైనా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలా వెళ్ళి ఎక్కడో బ్రతికే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దానికి భర్తను చంపడం ఎందుకని చెప్పేసి కూడా ప్రస్తుతం సమాజం ప్రశ్నిస్తూ ఉంది. ఇప్పుడు హనీమూన్ ఈ మర్డర్ను మనం ఒకసారి చూసినట్లయితే, సరే ఆ పెళ్ళికి ముందు ఒకరిని ప్రేమించింది, మరి ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్తే సరిపోతుంది కదా, తనకు ఆ పెళ్ళి ఇష్టం లేదని సరిపోతుంది కదా. కానీ పెళ్లి చేసుకొని తర్వాత మరి భర్తను ఇలా బలి చేయడం అనేది ఏంటి? ఎక్కడికి వెళ్తుంది సభ్య సమాజం? ఇవన్నీ మహిళలేనా? మరి 16 ఏళ్ళ చిన్న అమ్మాయి ఇంత తెగించి ఈ విధంగా అంటే ప్రేమ పేరుతో ఇట్లాంటి హత్యలు చేస్తూ ఉన్నారు. అనంతపురంలో కూడా ఒక ఘటన జరిగింది. ప్రియుడి మోజులో పడి మరి భర్తను చంపించింది ఒక మహిళ. ఇట్లా అనేక సంఘటనలు మరి మన రాష్ట్రం తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు కూడా మనం చూసినాం. మనం హైదరాబాద్లో కూడా ఒక కట్టుకున్న భార్యను చంపేసి కుక్కర్లో ఉడికించిన ఉదంతం. ఆ ఘటన మరొక ముందే మరి ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతుండడం నిజంగా చాలా బాధాకరం. మరి ఇలాంటి వాటిపైన మరి ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి, అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి, చట్టాలు తీసుకురావాలి. స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీ స్థాయిలో మరి దీనిపైన నిజంగా ఒక జబ్బులా తయారైపోయింది, ఒక వ్యసనంలా తయారైపోయింది నేటి సమాజంలో. వీటిపైన చర్చ జరగాలి, ప్రభుత్వం చట్టాలు తీసుకురావాలి, దీనిపైన ఒక వినూత్నమైన ఒక ప్రణాళిక అనేది రూపొందించాలి అని చెప్పేసి కూడా ఈరోజు సమాజం కోరుకుంటుంది, మేధావులు కోరుకుంటున్నారు, రాజకీయ నాయకులు కోరుకుంటున్నారు. తల్లిదండ్రులు కూడా ఆడపిల్లలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మరి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఇవన్నీ గమనించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల పైన ఉంది. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మరీ ఇబ్బంది పెట్టకుండా, మరి ఇది చేయి, అది చేయి, అలా చదువు, ఇది ఇలా చదువు అని చెప్పేసి అన్ని షరతులు పెట్టి ఇబ్బందులు పెట్టకుండా వారిని కూడా అతి జాగ్రత్త మంచిది కాదు, అలా అని ఫ్రీగా వదిలేయడం మంచిది కాదు. అంటే ఇట్లాంటివి కొంత జాగ్రత్తలు తీసుకొని పిల్లలపైన ఒక కన్నేసి ఉంచి మరి వాళ్ళ యొక్క జీవితాన్ని, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన బాధ్యత తల్లిదండ్రులు. ఎందుకంటే మరి 10th class చదివే అమ్మాయి మరి కన్న తల్లినే చంపేయడం జస్ట్ ప్రేమ కోసం, ప్రియుడి కోసం. ప్రియుడిని ఎక్కడ అరెస్ట్ చేస్తారు, ఎక్కడ జైల్లో వేస్తారు, తన ప్రియుడికి ఎలాంటి ఇబ్బంది జరుగుతుంది, చిన్నప్పటి నుంచే మరి తల్లిపైన ఆ అమ్మాయి పగ పెంచుకోవడం, మరి ఇవన్నీ పోలీసు దర్యాప్తులో విచారణలో బహిర్గతం అవుతున్న అంశాలు. మరి ఈ సమాజం కూడా ఆలోచించాలి, ప్రతి తల్లిదండ్రులు ఆలోచించాలి, ప్రభుత్వం ఆలోచించాలి, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి, దీనిపైన అవగాహన కార్యక్రమాలు తీసుకురావాలని చెప్పేసి మా ఛానల్ ద్వారా నేను కోరుతున్నాను. సమాజం కూడా కోరుకుంటా ఉంది.